pakistan ఎందుకు భయపడి అమెరికా కాళ్ల మీద పడింది? కాల్పుల ఉపసంహరణ చేయించాలని యుఎస్ని ఎందుకు బ్రతిమలాడింది? యుద్ధం ఆగాలని ఆగ మేఘాల మీద పాక్ డీజీఎంఓ ఎందుకు కాల్ చేశాడంటే, pakistan మీద ఎక్కడ పడితే అక్కడ బాంబులేయలేదు, కొడితే కుంభస్థలం మీద కొట్టాలనుకుంది ఇండియా. అదే చేసింది. మొత్తం ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. కీలకమైన వాటన్నింటి మీద బాంబుల వర్షం కురిపించింది. అయితే మొన్న భారత రక్షణ శాఖ అధికారులు నిర్వహించిన సమావేశంలో ఓ జర్నలిస్ట్ వేసిన ప్రశ్న భారత్కు సమాధానమిచ్చింది. భారతదేశం పాక్ అణుస్థావరమైన kirana hills మీద బాంబు దాడి చేసిందా అని ప్రశ్నించారు. దీనికి air chief marshal AK Bharati వ్యూహాత్మక సమాధానం ఇచ్చారు. అది కూడా గంభీరంగా. Thanks, మీరు మాకు pakistan తన అణ్వాయుధాలను kirana hills వద్ద నిల్వ చేస్తుందని మాకు చెప్పినందుకు. మాకు ఆ విషయం తెలియదు, మేము kirana hills ను టార్గెట్ చేయలేదని చెప్పారు. కానీ ఈ ప్రశ్న తలెత్తడానికి కారణం ఉంది. ఈ kirana hills ప్రాంతం దగ్గరలోనే అటు ఇటుగా సర్గోదా వైమానిక స్థావరం ఉంది. ఇది చాలా కీలకమైన ఎయిర్ బేస్. ముషాఫ్ ఎయిర్ బేస్ గా పిలిచే ఈ స్థావరంపై బాంబులు వేసింది భారత్. ఈ ఎయిర్ బేస్ తుక్కుతుక్కైంది. కానీ ఇదే క్రమంలో ఈ kirana hills లో దాచిపెట్టిన అణ్వాయుధాల ప్రవేశ మార్గం మీద భారత్ బాంబు వేసిందనే ఊహాగానాలు మొదలయ్యాయి. దీంతో ఒక్కసారిగా pakistan వణికిపోయింది. అప్పటికే న్యూక్లియర్ రేడియేషన్ లీక్ అయిందనే ఊహాగానాలు మొదలయ్యాయి. kirana hills భద్రతాధికారులు పాక్ ప్రధాన కార్యాలయానికి సమాచారం ఇవ్వడంతో వెంటనే pakistan వణికిపోయింది. యుద్ధం ఆపాలని భారత్కి కాల్ చేసింది. కానీ భారత్ స్పందించలేదు. దీంతో అమెరికా విదేశాంగ కార్యాలయానికి ఫోన్ చేసి బ్రతిమలాడుకుంది. మా అణ్వాయుధాలను తాకిందనే భయం మాకుంది, యుద్ధం ఆగేలా చేయండి, ఎలాగైనా భారత్ని ఒప్పించండి అని చెప్పింది. అప్పుడు ట్రంప్ రంగంలోకి దిగాడు. అందుకే ట్రంప్ అంటున్నాడు, మేము అణుయుద్ధపు ముప్పు తప్పించాం, భారత్ పాక్లను కాల్పులు విరమించేలా చేశామని చెప్పుకుంటున్నాడు. అయితే అసలేంటి kirana hills? మరి నిజంగానే అణ్వాయుధాలను అక్కడ దాచిందా అంటే నిజమే. ప్రజా జీవనానికి దూరంగా ఉన్న ఈ కొండ ప్రాంతమైన kirana hills ను 1970లో స్వాధీనం చేసుకుంది. ఈ కొండల దగ్గర కిరాణా అనే గిరిజన గ్రామం ఉండేది. దాని పేరు మీదే kirana hills అని పేరొచ్చింది. ఆ గ్రామాలను బలవంతంగా ఖాళీ చేయించింది pakistan ఆర్మీ. మొత్తం తమ నియంత్రణలోకి తెచ్చుకుంది. ఆ హిల్స్ వైపు వెళ్లే వారిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అందుకే భారత్ దృష్టి దీని మీద పడింది. ఒక రాడార్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. సర్గోదా జిల్లాలోని ఎయిర్ బేస్ కు ఇది 20 కిలోమీటర్ల దూరం. అంతేకాదు, కుషాబ్ అణు కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కుషాబ్ న్యూక్లియర్ సెంటర్లోనే చైనా సైంటిస్టులు పనిచేయడం మొదలుపెట్టారు. భారత్కు వారి నుంచే సమాచారం లీక్ అయింది. చైనీయులు అది కూడా భారీ భద్రత మధ్య రోజు ప్రయాణం చేస్తుండగా భారత ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. 1978-79 సమయంలోనే Pakistan army corps of engineers test site కోసం ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నారు. ఆ తర్వాత ఈ కొండ లోపల అనేక సొరంగాలు తవ్వారు.
వాటిలోనే పరిశోధనలు కూడా చేస్తున్నారు. దీనికి దగ్గరగా ఎయిర్ బేస్ లో విలాసవంతమైన గెస్ట్ హౌస్లు, అధికారులు, శాస్త్రవేత్తలు, సిబ్బందికి భోజన వసతి, విడిది ఏర్పాటు చేస్తుంటారు. అయితే ఈ kirana hills కి దాదాపుగా 30 కిలోమీటర్ల వేరువేరు మార్గాలు, సొరంగాలు, భూరక్షణ సొరంగాలు ఏర్పాటు చేశారు. దీనికి ప్రత్యేకంగా విద్యుత్ లైన్స్ కూడా వేశారు. అయితే చైనా నుంచి M11 క్షిపణులను కొనుగోలు చేసిన pakistan వాటిని ఈ kirana hills కు తరలించాయి. దీంతో ఈ విషయం అమెరికా నిఘా వర్గాలకు తెలిసింది. ఆ తర్వాత భారత్ కూడా పసిగట్టింది. దీంతో క్లింటన్ ప్రభుత్వం దీనిపై నిఘా పెట్టి అణు కార్యక్రమాలు చేస్తున్నారని గుర్తించి అమెరికా ముందే హెచ్చరించింది. దీంతో కేవలం రాత్రి సమయంలోనే అమెరికా నిఘాకు, శాటిలైట్స్ కు అందకుండా లైట్లు ఆర్పేసి మరీ పనులు చేసేవారు. ఆ తర్వాత అణ్వాయుధాలను కూడా ఇక్కడే కొన్నింటిని నిల్వ చేసి ప్రపంచం గమనించకుండా అణు కార్యక్రమాలను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని కొండల ప్రాంతానికి నిల్వ చేశారు. అంటే కొన్ని kirana hills ప్రాంతంలో, మరికొన్నింటిని ఖైబర్ ప్రాంతంలో ఉంచారు. ఎక్కడ ఉంచినా ఎయిర్ బేస్కు దగ్గరగా ఉంచడం పాకిస్తాన్కు అలవాటు. దీంతో తొందరగా అమెరికా సహా ప్రపంచ దేశాలు గుర్తించాయి. అందుకే ఒక్కసారిగా సర్గోదా వైమానిక స్థావరం మీద మిసైల్తో భారత్ దాడి చేయగానే pakistan వణికిపోయింది. ఈలోపు kirana hills ప్రవేశ మార్గం దగ్గర భారీ బాంబు వేసింది భారత్. అంతే, కిరాణా కొండల మొత్తం షేక్ అయ్యాయి. వెంటనే పానిక్ మోడ్లోకి pakistan వెళ్లిపోయింది. అయితే రేడియో యాక్టివ్ పార్టికల్స్ గాల్లో కలిశాయని pakistan ఆందోళన చెందుతోంది. వెంటనే అమెరికా సాయం కోరింది pakistan. ఎందుకంటే చైనా దగ్గర అంత టెక్నాలజీ లేదు, వారి మీద నమ్మకం కూడా లేదు. రేడియేషన్ పరిధి చూడాలని అమెరికాను కోరింది. ఇక వెంటనే అమెరికాకు చెందిన బీచ్ క్రాఫ్ట్ B-350 విమానం pakistan ఎయిర్ స్పేస్ లోకి వచ్చింది. అది కూడా kirana hills ప్రాంతంలో. దీని టైల్ నంబర్ N111SZ. ఇది US department of energy విమానం. దీన్ని మన ఫ్లైట్ రాడార్స్ గుర్తించాయి. వాస్తవానికి ఇప్పుడు పాకిస్తాన్కి ఈ విమానం రావాల్సిన అవసరం లేదు. కానీ భారత్ బాంబు దాడి చేసిన తర్వాత అమెరికా నుంచి వేగంగా ఈ ఫ్లైట్ పాకిస్తాన్కు చేరింది. ఇది రేడియో యాక్టివ్ కంటామినేషన్ ను పసిగడుతుంది. నిమిషాల్లో రేడియో యాక్టివ్ కంటామినేషన్ ప్రమాద స్థాయిలు, ఎమర్జెన్సీ పరిస్థితులను విశ్లేషించే ప్రత్యేక పరికరాలు ఇందులో ఉంటాయి. ఇది గామా రే సెన్సార్తో real time radio active contamination ను పసిగడుతుంది. భారత్ దెబ్బకు pakistan అమెరికా సాయం కోరింది. అయితే అణ్వాయుధాల సమాచారం pakistan ఇచ్చిన తర్వాతే దీన్ని పంపించారట. ఇది ఇప్పుడు దగ్గరలో ఉన్న ఎయిర్ బేస్ లో ల్యాండ్ అయ్యి పరీక్షలు చేసింది. pakistan అణ్వాయుధాలు దాచిపెట్టిన ప్రాంతంలో పరీక్షలు చేసింది. దీంతో భారత్ అనుమానాలు బలపడ్డాయి. వాస్తవానికి మన దేశానికి, సైన్యానికి దాని తీవ్రత తెలుసు. కానీ తాము దాడులు చేయలేదని, అసలు kirana hills లో పాక్ తన అణ్వాయుధాలను దాచుకుందని తమకు తెలియదని కూడా ఎయిర్ చీఫ్ మార్షల్ వెటకారంగా సమాధానం చెప్పాడనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ రేడియేషన్ కు భయపడే pakistan యుద్ధం ఆపేయండి మహాప్రభు అని కాళ్లబేరానికి వచ్చింది. అయితే ఇక్కడే మరో విషయం ఉంది. ఇదే kirana hills దగ్గరలోని ముషాఫ్ ఎయిర్ బేస్ లోనే pakistan F-16, JF-17 యుద్ధ విమానాలను దాచుకుంది. వాటిని ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటుంది. వీటిని చాలా జాగ్రత్తగా దాచుకుంటుంది pakistan. అందుకే ఈ ఎయిర్ బేస్ మీద దాడి చేసింది భారత్. పలు కీలకమైన యుద్ధ విమానాలు భారత్ దాడిలో ధ్వంసమయ్యాయని తెలుస్తోంది.
ఇప్పటికే ఓ ఎయిర్ బేస్ లో భారత్ వేసిన మిసైల్ కారణంగా ఓ భారీ గొయ్యి పడింది. అయితే ఇప్పుడు pakistan అంతర్జాతీయ సంస్థలైన OSINT విశ్లేషకులు రేడియేషన్ లీక్ అయిందని చెబుతున్నారు. ఇప్పటికే వారితో పరిశోధనలు చేయించారు. రేడియేషన్ సిమ్టమ్స్ కు గురైన పౌరులను ప్రత్యేక కేంద్రాలకు తరలిస్తున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ pakistan నుంచి ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం రాలేదు. పరువు పోతుందని రహస్యంగా అంతర్జాతీయ సంస్థల సాయం తీసుకుంటోంది. భారత్ చేసిన విధ్వంసం పతాక స్థాయిలో ఉందని తెలుస్తోంది. ఇటు అణ్వాయుధాలు, దాని మౌలిక వసతులు కల్పించే ఎయిర్ బేస్లు రెండే రెండు. ఒకటి సర్గోదా, రెండవది నూర్ఖాన్ ఎయిర్ బేస్. ఈ నూర్ఖాన్ ఎయిర్ బేస్ రావల్పిండికి ఆనుకుని ఉంటుంది. దీని పక్కనే pakistan స్ట్రాటజిక్ ప్లాన్స్ డివిజన్ ఉంది. ఇదే pakistan అణ్వాయుధాలను మెయింటైన్ చేస్తూ ఉంటుంది. వారి భద్రత కూడా చూసుకుంటుంది. కొద్ది దూరంలో pakistan ఆర్మీ హెడ్ ఆఫీస్ ఉంటుంది. అన్నీ ఒకే చోట ఉన్నాయి. దీంతో వీరి రహస్యాలు ప్రపంచానికి చాలా సులువుగా తెలిసిపోతూ ఉంటాయి. న్యూక్లియర్ ఆయుధాలున్న కొండను కొడితే pakistan దడుచుకుంటుంది. అందుకే భారత ఆర్మీ ప్రధాని సైతం pakistan కు బుద్ధి చెప్పామని తెలిపారు. కానీ అణ్వాయుధాల స్థావరాలను కొట్టి pakistan కు ఉచ్చపడేలా చేయడం నిజంగా గొప్ప విషయమే. మరోసారి యుద్ధం వస్తే ఈసారి పనిన వ్యూహమే పనొచ్చు. ఎందుకంటే చైనా రాడార్లు ఫెయిల్ అయ్యాయి, భారత్ వాటిని పేల్చేసింది లేదా నిర్వీర్యం చేసింది. ఆ తర్వాత మొత్తం ఎయిర్ బేస్లపై దాడి చేసింది. దీంతో గ్రామీణ ప్రాంతాలు అలాగే పౌర విమాన కేంద్రాల నుంచి తన యుద్ధ విమానాలను, యుద్ధ ఆపరేషన్ను చేపట్టింది pakistan. ఇది పసిగట్టిన భారత్ మళ్లీ వాటిపై కూడా బాంబులేసింది. దీంతో ఉక్కిరి బిక్కిరైన pakistan చివరకు కాళ్లబేరానికి వచ్చింది. కేవలం kirana hills లోని కొండ ప్రాంతంలో పక్కనే ఉన్న F-16, JF-17 యుద్ధ విమానాలున్న ఎయిర్ బేస్ పై దాడి చేయడంతో pakistan దిగొచ్చింది. బహుశా మరోసారి యుద్ధానికి దిగితే pakistan ను దాని కంట్లో దాని వేలే పొడిచేలా భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరించే ఛాన్స్ ఉంది. ఎప్పట్లో ఈ సాహసం చేయదు pakistan. కానీ pakistan బుద్ధి తెలిసిందే కదా, కుక్కతోక వంకర. యుద్ధం చేయలేక ప్రతీకార దాడులు మాత్రం ఉగ్రవాదులతో చేయిస్తూనే ఉంటుంది. మరి ఈ న్యూస్ అప్డేట్స్ పై my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.